Hello friends, welcome back to channel friends. Doctor NTR University of Health Sciences AP స్టేట్కి సంబంధించినటువంటి మొత్తంగా ఎవరైతే బీఎస్సీ నర్సింగ్ కొరికి సో ఎదురు చూస్తున్నారో, నాకు ఇప్పటివరకు కూడా నేను ఏపీఎన్సీఈటీ ఎగ్జామ్ క్వాలిఫై అవ్వలేదు, లేదు అంటే ఏపీఎన్సీఈటీ ఎగ్జామ్ నేను రాయలేదు, ఆంధ్రప్రదేశ్ నర్సింగ్ సీట్ ఎగ్జామ్ రాయలేదు, లేదు అంటే నాకు ఇప్పుడు వచ్చేసి నాకు వేరే దారం కనిపిస్తలేదు, నేను డిగ్రీ వైపు వెళ్దాం అనుకుంటున్నాను. నాకు వచ్చేసి ఒకటే కోరిక ఉంది, లైక్ నేను బీఎస్సీ నర్సింగ్ లాంటి కోర్స్ ఏదైనా చేస్తే బాగుంటుండే. సో ఇప్పుడు ఇంకా ఆ యొక్క కోర్స్ చేయడానికి నాకు ఆస్కారం లేదు అని చెప్పేసి ఎవరైతే అనుకుంటున్నారో మీ అందరు చింతించొద్దు. సో డెఫినెట్గా నేనైతే హెల్ప్ చేయడానికి ఇక్కడ ఉన్నాను ఈ యొక్క ఛానల్ పెట్టేసుకొని. సో ఒకటి ఫ్రెండ్స్, సో ఎవరైతే బీఎస్సీ నర్సింగ్లో చేరనటువంటి, అంటే if in case వాళ్ళకి చేరాలనిపించి కూడా సో ఏపీఎన్సీఈటీ క్వాలిఫై అవ్వకనో, సో కొన్ని కారణాల వల్ల వాళ్ళు కనుక మిస్ అయితే కనుక ఆ యొక్క డేట్స్ కావచ్చు, ఆ యొక్క కోర్సుని మిస్ చేసుకుంటే మాత్రం డెఫినెట్గా మీ అందరికైతే వెరీ వెరీ గుడ్ న్యూస్ అనమాట. ఏంటి అంటే మనకి బీఎస్సీ నర్సింగ్ లాంటి మరొక కోర్సెస్ ఉంది, లైక్ కొన్ని వేరియేషన్స్తో మరొక కోర్సెస్ ఉందన్నమాట. సో దాని పేరే GNM nursing. So general nursing midwifery అని చెప్పేసి బీఎస్సీ లాగానే ఉంటుంది, బట్ బీఎస్సీ కాదు. సో జిఎన్ఎం అంటారు. సేమే ఉంటుంది కోర్స్, కానీ కొన్ని అయితే ఉంటాయన్నమాట, కొన్ని డిఫరెన్సెస్ ఉంటాయి. So clinical exposure same as it ఈస్గా ఉంటుంది, బట్ జాబ్ స్కోప్కి వచ్చేసరికి సో కొంచెం వేరియేషన్ అయితే ఉంటుంది అనమాట. బీఎస్సీ నర్సింగ్ వాళ్ళు కొంచెం ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు వాళ్ళకి, సెకండ్ ప్రయారిటీ మీకు ఇస్తారు, బట్ సేమ్ యాజ్ it ఈస్గా ఉంటుంది. ప్రైవేట్ జాబ్స్లో చూస్తే కనుక వేరియేషన్ అయితే ఏమి ఉండదు అనమాట. ప్రైవేట్లో సేమ్ ఉంటుంది, గవర్నమెంట్ దాంట్లో మాత్రమే కొంచెం గవర్నమెంట్ పోస్ట్లో మాత్రం డిఫరెంట్ ఉంటుంది. ఓకేనా? సో ముందుగా నేను చెప్తున్నాను, యాజ్ it ఈస్గా ఉంటుంది ఫ్రెండ్స్ జిఎన్ఎం అండ్ అదేవిధంగా బీఎస్సీ నర్సింగ్. సో సేమ్ చెప్తారు, సేమ్ సిలబస్ ఉంటుంది, అంతా సేమే ఉంటుంది, క్లినికల్ ఎక్స్పోజర్ కూడా సేమ్ ఉంటుంది హాస్పిటల్లో. సో ఈ యొక్క కోర్సు గురించి ఎందుకు చెప్తున్నా ఉన్నా మాకు అని చెప్పేసి అనుకుంటే కనుక, సో ఫ్రెండ్స్ నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం చాలా మంది మెంబర్స్ ఏపీఎన్సీఈటీ క్వాలిఫై అవ్వలేదు. సో క్వాలిఫై అవ్వకపోగా కొంతమంది ఏంటి అంటే ఏపీఎన్సీఈటీ ఎగ్జామ్కి మేము అప్లై చేసుకోలేదు, ముందు మాకు బీఎస్సీ నర్సింగ్ చేయాలని ఉంది అని చెప్పేసి ఎవరైతే అనుకుంటున్నారో you can pursue GNM, మీరు జిఎన్ఎం నర్సింగ్ చేయవచ్చు. సో ఎందుకంటే 1 ఇయర్ వేస్ట్ చేసుకుని మళ్ళీ ఏపీఎన్సీఈటీ ఎగ్జామ్ రాసి అప్పటికి క్వాలిఫై అవుతారో లేదో తెలియదు. So if in case మీరు క్వాలిఫై అవుతారు అని తెలిసినా కానీ 1 ఇయర్ వేస్ట్ ఎందుకు చేసుకోవడం అని చెప్పేసి సో నేను ఈ యొక్క కోర్స్ అయితే సజెస్ట్ చేస్తున్నాను. Hello friends, AP EAMCET 2025 BiPC pharmacy counselling అయితే స్టార్ట్ అవనుంది. ఈ తరుణంలో పేరెంట్స్ కొన్ని కార్యాలు అయితే చేయాలన్నమాట. ఏంటి అంటే ముఖ్యంగా ఆడపిల్లల పేరెంట్స్ అయితే కనుక వాళ్ళ సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని మీరు కాలేజీలో అడ్మిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. దీనికి పర్ఫెక్ట్ సొల్యూషన్ వచ్చేసి మనకి Sastra college of pharmaceutical women's college. దీని యొక్క కోడ్ SPSW. ఇది కేవలం ఉమెన్స్ కి సెపరేట్ గా ఉంటుంది and 24 hours into 7 days security facility అయితే మనకి ఎప్పటికప్పుడు ఉంటుందన్నమాట. గర్ల్స్ కి స్పెషల్ కేర్ అయితే తీసుకుంటారు. అండ్ అదేవిధంగా కో ఎడ్యుకేషన్ కోర్కి చూస్తే కనుక Sastra pharmaceutical education and research SCON and SPRC అనేటువంటి రెండు ఫార్మసీ కాలేజ్ కూడా మనకి కో ఎడ్యుకేషన్తో ఉన్నాయి. మీకు hostel fee, mess fee, tuition fee, other fees అన్ని కలిపితే ల్యాక్స్లో కాకుండా అతి తక్కువలో కేవలం అంటే కేవలం 20,000 రూపీస్లోనే మీకు hostel fees, mess fees, lab fees, tuition fees అన్ని కలుపుకొని ఇంత తక్కువ బడ్జెట్లో మీకు సీట్స్ ఇస్తున్నటువంటి ఏకైక కాలేజ్ వచ్చేసి మనకి శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీస్. అలాగే మనకి బీఎస్సీ నర్సింగ్తో పాటు బీపీటీకి కూడా మేనేజ్మెంట్ కోటాలో సీట్స్ అయితే మనకి ఇందులో అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి మనకి చూసే కనుక 3 years course అనమాట, ఇంక్లూడింగ్ 6 months internship ఇందులోనే ఉంటుంది. ఇది 3 years course. So ఈ యొక్క సేమ్ అదేవిధంగా నర్సింగ్ వచ్చేసి చూసే కనుక మనకి సో అది కూడా మనకి ఈ యొక్క పీరియడ్స్లోనే ఉంటుందన్నమాట. నోటిఫికేషన్ వచ్చింది ఫ్రెండ్స్, మనకి జిఎన్ఎం నర్సింగ్ కొరకి నోటిఫికేషన్ అయితే వచ్చింది. బట్ ఇక్కడ మనం చూస్తే కనుక పేమెంట్ ఆఫ్ రిజిస్ట్రేషన్ ఫీ వచ్చేసి ఎప్పటి నుంచి అంటే September 4 నుంచి September 20 వరకు అయిపోయినది. So commencement of classes అంత అన్ని ప్రక్రియలు ముగిసాక కమెన్స్మెంట్ ఆఫ్ క్లాసెస్ వచ్చేసి యాక్చువల్గా October 3 నుంచి స్టార్ట్ చేయాల్సి ఉంది. బట్ ఇక్కడ ఏంటి అంటే కొన్ని కారణాలు, లైక్ కొన్ని కారణాలు కాదు, ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ చూపించినటువంటి డేట్సే ఫైనల్ కాదు. సో జిఎన్ఎం అనేది ఒక డిప్లొమా లాంటి కోర్స్ అనమాట, డిప్లొమా కోర్సే. సో ఇక్కడ ఏమవుతుందంటే మీరు డైరెక్ట్గా ఇప్పుడు చూసే కనుక ఇక్కడ ఇంకా అడ్మిషన్ తీసుకుంటున్నారు. సో ఎవరైతే ఏపీఎన్సీటీ ఎగ్జామ్ రాయలేదో, ఎవరికైతే నర్సింగ్ చేయాలనిపిస్తుందో, సో కొన్ని కారణాల వల్ల మీరు ఆ యొక్క కోర్సుకి వెళ్ళలేని ఎడల ఉంటే కనుక డెఫినెట్గా మీరైతే ఈ యొక్క జిఎన్ఎం నర్సింగ్కి అప్లై అయితే చేసుకోవచ్చు. సో డైరెక్ట్గా మీరు ఏంటి అంటే మనకి కొన్ని కొన్ని కాలేజెస్ ఉన్నాయన్నమాట. సో ఆ యొక్క కాలేజెస్కి మీరు డైరెక్ట్గా వెళ్ళి అక్కడనే అడ్మిషన్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సో ఎందుకంటే ఇంకా ఇక్కడ దీన్ని వచ్చేసి ఒకటి ఏంటంటే good news, male and female అందరు చేయొచ్చు, ఓకేనా. సో మీరు డైరెక్ట్గా వెళ్ళి ఆ యొక్క కాలేజెస్లో స్కూల్స్ అంటారు బేసిక్గా, ఆ యొక్క స్కూల్స్లో మీరైతే డైరెక్ట్గా మీరైతే అడ్మిషన్ తీసుకోవచ్చు. ఏమిటంటే మీ యొక్క important certificates, SSC marks memo and intermediate marks memo and మీకు వచ్చేసి 6th to 10th class వరకు study certificates and intermediate first year and second year study certificate and మీకు caste, income and residence certificate. If in case okay caste income తీసుకోండి, ఈడబ్ల్యూఎస్ ఉంటే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తీసుకోండి, ఓకేనా. ఈ యొక్క ఇంపార్టెంట్ సర్టిఫికేట్స్ మాత్రం డెఫినెట్గా తీసుకోండి. లాస్ట్ టైం ఎక్కడ చదివినారో దానికి సంబంధించిన టీసీ అయితే తీసేసుకోండి, ఓకేనా. సో ఇక్కడ చూస్తే కనుక మీరైతే ఇక్కడ గవర్నమెంట్ చూసుకోవచ్చు. Govt general hospital Kakinada, Visakhapatnam, King George hospital Visakhapatnam, govt general hospital Guntur and govt general hospital Kurnool and SV RR govt general hospital Tirupati, govt general hospital Vijayawada, so Ongole and district head quarter hospital Eluru. So వీటిలో ఉన్నటువంటి ఈ యొక్క జిఎన్ఎం అవైలబుల్ సీట్స్ అనమాట. ఇక్కడ ఆన్లైన్ ఫీ వచ్చేసి మీకు చూస్తే కనుక ఇక్కడ చూస్తే కనుక మనకి 500 రూపీస్ అవుతుంది కదా, చలాన్ కట్టి తీసుకోవాలి. ఇదంతా పెద్ద ప్రాసెస్. నేను ఏమంటున్నానంటే డైరెక్ట్గా కాలేజీకి వెళ్తే కాలేజీలోనే మీరైతే వాళ్ళు డైరెక్ట్ వాళ్ళకి యాక్సెస్ ఉంటుందన్నమాట. సో డైరెక్ట్గా వాళ్ళు మీ దగ్గర నుంచి I mean చూస్తే మీ దగ్గరికి నుంచి ఇవి యొక్క ఫీజు కలెక్ట్ చేసేస్తారు అండ్ ఆ యొక్క సర్టిఫికేట్స్ వాళ్ళు అప్లోడ్ చేసేసుకుంటారు. సో then మనకైతే అడ్మిషన్ ఇచ్చేస్తారనమాట. సో డైరెక్ట్గా కాలేజీకి వెళ్ళి తీసుకోండి. మీరు ఆన్లైన్లో ఇదివరకు కనుక ప్రక్రియ చేసినా కానీ మీకు ఏం జరుగుతుందో తెలియదు. సో జిఎన్ఎంకి ఎలా ఉంటుందంటే మ్యాక్సిమం కాలేజీకి వెళ్ళి అడ్మిషన్స్ తీసుకుంటారు.
My dear friends, మీరు ఒక వర్క్ అయితే చేయండి. ఏంటంటే అన్న మాకు ఇప్పుడు ఈ యొక్క కాలేజ్ ఎక్కడ తెలియదు అని చెప్పేసి ఎవరైతే అనుకుంటున్నారో మీరు వచ్చేసి ఇక్కడ వెబ్సైట్లోకి వచ్చేసి, I mean గూగుల్లోకి వచ్చేసి APNMC అని అయితే టైప్ చేయండి. ఆంధ్రప్రదేశ్ నర్సింగ్ మెడికల్ కౌన్సిల్ అని చెప్పేసి. ఈ యొక్క సైట్లోకి వచ్చేసిన తర్వాత నేను చెప్పిన విధంగానే మీరు ఏం చేస్తారంటే, సో కిందకి స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మనకి వెబ్సైట్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఒకసారి అయితే చెక్ చేసుకోండి మా, ఓకేనా. చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చేసి సో ఇన్స్టిట్యూషన్స్ అని చెప్పేసి ఉంది కదా, సో దీనిపై ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. ట్యాప్ చేసేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ మీకు స్కూల్ ఆఫ్ నర్సింగ్స్ అని చెప్పేసి వచ్చింది. సో ఇక్కడ స్కూల్ ఆఫ్ నర్సింగ్ అని చెప్పేసి ఉంది కదా. కాలేజ్ ఆఫ్ నర్సింగ్ అంటే లైక్ మనకి BSc nursing. School of nursing అంటే GNM అనమాట. ఇక్కడ స్కూల్ ఆఫ్ నర్సింగ్ అనే దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా లిస్ట్ అయితే వచ్చింది. సో ఇక్కడ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే మనకి ఓల్డ్ డిస్ట్రిక్ట్ వారిగా మనకి కాలేజ్ అయితే ప్రొవైడ్ చేస్తారు. సో ఇప్పుడు న్యూ డిస్ట్రిక్ట్ మీరు అర్థం చేసుకోవాలి, ఓల్డ్ డిస్ట్రిక్ట్ మీరు ఏదైతే ఉంటుందో సో అది ఇప్పుడు ఏ అండర్లో ఉందో మీరు చూసుకోండి, ఓకేనా. సో ఓల్డ్ డిస్ట్రిక్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఈ విధంగా కాలేజెస్ యొక్క నేమ్ ఇస్తారు, స్కూల్స్ అంటారు యాక్చువల్గా, ఓకేనా. స్కూల్స్ అంటారు. ఇక్కడ school of nursing name and ఇక్కడ వచ్చేసి ఇంటెక్ అంటే ఎన్ని సీట్స్, నెంబర్ ఆఫ్ సీట్స్ ఎన్ని ఉంటాయి. సో ఇవే ఇంకా ఫైనల్ అవే ఉంటాయి. 2022-23 ప్రకారం అయితే ఇది అయితే ఉంటుందన్నమాట, ఓకేనా. సో ఈ విధంగా అయితే మనం అయితే చెక్ చేసుకోండి. విశాఖపట్నం అండ్ నెక్స్ట్ వచ్చేసి విజయనగరం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, ఈ విధంగా అయితే నెల్లూరు, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, కడప, చిత్తూరు. సో ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. టోటల్గా చూస్తే కనుక మనకి 308 స్కూల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ప్రతి బీఎస్సీ నర్సింగ్ కాలేజెస్లో పక్కా స్కూల్స్ అయితే ఉంటాయి. స్కూల్స్ అంటే GNM colleges అనమాట, అవన్నీ స్కూల్స్ అంటారు. సో మళ్ళీ స్కూల్స్ అని చిన్నపిల్లలు చదువుకునేది అని చెప్పేసి మీరైతే బాధపడమాకండి, ఓకేనా. So that's okay. ఇక్కడ 308 ఉన్నాయి. 308లో ఇక్కడ 45, 50, 60 ఇన్ని గణం సీట్స్ ఉన్నాయి. సో మ్యాక్సిమం ప్రతి ఇయర్ అయితే ఇన్ని అయితే అస్సలు ఫిల్ అవ్వట్లేదు. సో నేనేమంటున్నా అంటే ఇప్పుడు చెప్పిన విధంగా మీరు కనుక లిస్ట్ తీసేసుకొని కనుక ఉంటే సో డెఫినెట్గా మీరైతే వెళ్ళి పర్సూ అంటే వెళ్ళి అడిగితే కనుక డెఫినెట్గా ఈ యొక్క కోర్స్ అయితే మీరు పర్సూ చేయవచ్చు. సో ఫ్రెండ్స్, ఛాన్స్ని మిస్ చేసుకోమాకండి. ప్రతి ఒక్కరు చెప్తున్నాను. ఆల్మోస్ట్ చూసే కనుక ఇక్కడ మనకి బీఎస్సీ నర్సింగ్ కాలేజే ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. బీఎస్సీ నర్సింగ్ ఉన్న దాంట్లోనే GNM ఉంటుంది డెఫినెట్గా, ఓకేనా. సో ప్రతి ఒక్కరైతే కాలేజ్ ఇక్కడ చూపించిన విధంగా ఉన్నటువంటి కాలేజెస్కి వెళ్ళి మీరైతే అడగండి, GNMలో సీట్స్ ఉన్నాయా, డెఫినెట్గా ఉంటాయి, 100% ఉంటాయి. మీరు అంటే I mean admissions అయితే ఎండ్ అయిపోవు అనమాట, క్లోజ్ అయిపోవు, ఎందుకంటే సీట్స్ కూడా అంతగా ఫిల్ అయిపోవు. డెఫినెట్గా మీరైతే వెళ్ళి సో అడగండి. నేనేమంటున్నా అంటే నేను సజెస్ట్ చేసేది ఏంటంటే ఒక మంచి కాలేజ్లో మీరైతే జాయిన్ అయితే అవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా. మంచి కాలేజ్, ఓకేనా. సో డెఫినెట్గా ఎందుకంటే వీడియోస్ ఎక్కువ చూడట్లేదు కాబట్టి నేను అవి కూడా లిస్ట్ అవుట్ చేయట్లేదు, ఫిల్టర్ అవుట్ చేయట్లేదు. ఈ కాలేజ్ బెటర్, ఈ కాలేజ్ బెటర్ అని చెప్పట్లేదు. సో ఇటువంటి వీడియోస్కి తక్కువ రెవెన్యూ, తక్కువ వ్యూస్ వస్తున్నాయి కాబట్టి సో దాని కొరకు, ఓకేనా. సో వీలైతే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయండి friends. And for more updates please subscribe to our channel. Thank you.